హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము ఇంట్లోనే జీరా సోడాని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఎప్పుడు మనం బయటనే జీరా సోడాని కొనుక్కొని తాగుతాం కదా, ఈసారి ఇంట్లో జీరా సోడాని ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. జీరా సోడాను మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా మిరియాలు వేసుకొని మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని జీలకర్ర అంతా మనకు మంచి ఫ్లేవర్ వచ్చేదాకా ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం జీరాను ఫ్రై చేసుకునేటప్పుడు మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామనుకో మాడిపోయి టేస్ట్ బాగుండదు. ఇలా మనము స్లో ఫ్లేమ్లో పెట్టుకొని జీలకర్ర అంతా మనకు మంచి ఫ్లేవర్ వచ్చేదాకా ఇలా అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, జీలకర్ర అంతా ఇలా మనకు బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ జీలకర్రని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ జీలకర్ర అంతా మనకు చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకునే జీలకర్రను మనం మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా మనం ఈ జీలకర్రను గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక జల్లెడ తీసుకోవాలి. ఇప్పుడు ఈ జీలకర్ర పౌడర్ని అంతా ఇలా ఒకసారి మనం జల్లెబెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా జల్లెబెట్టుకున్న తర్వాత అక్కడక్కడ జీలకర్ర అంతా మిగిలిపోయింది కదా, మళ్ళీ ఒకసారి మనం మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి మనం గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి ఇలా మనము జల్లించుకోవాలి. ఇలా అంతా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఈ జీలకర్ర పౌడర్లోకి వన్ టీ స్పూన్ దాకా బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా చాట్ మసాలా, అలానే పావు టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఇందులోకి మీకు కావాలంటే వన్ టీ స్పూన్ దాకా ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను చాట్ మసాలా అలానే బ్లాక్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా ఈ బ్లాక్ సాల్ట్ ఈ చాట్ మసాలా అంతా జీలకర్ర పౌడర్లోకంతా బాగా కలిసేలాగా ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా ఈ జీరా పౌడర్తో మనము ఎప్పుడన్నా బఠానీ చాట్ అలానే పానీపూరి ప్రిపేర్ చేసుకునేటప్పుడు అందులో కూడా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా మనము తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం జీలకర్ర సోడాను ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా ఒక గ్లాస్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా నిమ్మరసం, అలానే మనం తయారు చేసి పెట్టుకున్న జీలకర్ర పౌడర్ ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా షుగర్ పౌడర్ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇవన్నీ వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న లెమన్ పీసెస్, అలానే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సోడా వేసుకోవాలి. ఇలా సోడా వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇంట్లోనే మనం చాలా సింపుల్గా జీరా సోడాని ప్రిపేర్ చేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది, అచ్చం బయట కొన్నట్టే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.